హలో అండి, నమస్తే. Welcome back to Sri Rama all in one. Hi friends అందరికీ. ఈరోజు మా ఇంట్లో లలితాదేవి వ్రతము 32 రకాల పూలు పూజ అయితే స్టార్ట్ చేశాను కదా. ఇది రెండోసారి. మనకి పూలు దొరికే వీలైనప్పుడు మనకి ఎన్ని రకాల పూలు దొరికితే అన్ని రకాలతో లలితాదేవిని అయితే ఈ విధంగా పూజించుకోవాలి. నేను 32 రకాల పూలతో పూజిస్తున్నాను. ఇంతకుముందు వీడియోలో 9 రకాలైతే వీడియో చేశాను కదా. ఇప్పుడు మళ్ళీ 9 రకాలు అంటే ఒకసారి పెట్టిన తర్వాత ఆ పూలు లెక్క చేయకుండా మళ్ళీ వేరే కౌంట్ అనమాట. 9 రకాల పూలతో అయితే పూజ చేస్తున్నాను. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. నేను ఏ ఏ పూలతో పూజ చేస్తున్నాను అనేది లాస్ట్ వరకు చూడండి. ఎలా చేసుకోవాలన్నది కూడా వీడియో మొత్తం లాస్ట్ వరకు చూస్తే మీకు ఈజీగా అర్థమవుతుంది. లలిత అమ్మవారు చాలా మహిమగల తల్లి. ఈ పూజ చేసుకోవడం వల్ల మనకి చాలా మంచిది. అందుకని ప్రతి ఒక్కరూ చూడండి, వీలైనంత మట్టుకు చేయడానికైతే ట్రై చేయండి ఫ్రెండ్స్. పూలతో సంబంధించింది కాబట్టి మనకి అంతగా ఖర్చు అయితే ఉండదు, శ్రమ కూడా ఎక్కువ ఉండదు. ఇంట్లోనే ఈజీగా మనమే చేసుకోవచ్చు. ముందుగా అయితే ఇల్లు వాకిలి తుడిచి అలికి ముగ్గులు మంచిగా పెట్టేసుకొని ఒక ఈశాన్యం మూల సైడు పీట పెట్టి పీటకు పసుపు రాసి బొట్లు పెట్టి ముగ్గులు వేసుకొని అందంగా అలంకరించుకోవాలి. లలితాదేవిని నుదుటిన బొట్టు పెట్టి మండపం పైన అయితే కూర్చోబెట్టుకోవాలి. తర్వాత పసుపు గణపతిని చేసి పక్కన లెఫ్ట్ సైడ్ అయితే మనం ఏ పూజ చేసినా కానీ ఎడమ సైడు గణపతిని పూజించుకోవాలి. నెయ్యి దీపాలు 2 వెలిగించుకొని పూజ అయితే స్టార్ట్ చేసుకోవాలి. నేను ఎన్ని రకాల పూలు పూజ చేస్తున్నాను అన్నది అయితే వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ఇంతకుముందు ఒకసారి 9 రకాలు, ఒకసారి 5 రకాలు, ఇది మూడోసారి 9 రకాలు, 32 రకాల పూలు అయితే నేను పూజ చేస్తున్నాను. అమ్మవారి అనుగ్రహం కావాలని మనమందరము కోరుకుందాము. నాపైనే కాదు మీపైన కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. తప్పకుండా వీడియో మొత్తం లాస్ట్ వరకు చూసి వీడియోకి అయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి పూజలు, వ్రతాలు, నోములు రెగ్యులర్గా మా ఛానల్లో వీడియోస్లో అప్లోడ్ చేస్తూనే ఉంటాను. ఛానల్ని సపోర్ట్ చేయండి. ముందుగా అయితే దీపాన్ని ఇలా వెలిగించుకోవాలి. మంగళహారతితోనైనా అగరబత్తులతోనే వెలిగించుకుంటే మంచిది. దీపాలు వెలిగించిన తర్వాత పసుపు, కుంకుమ, పూలు వేసి దీపాన్ని నమస్కరించుకోవాలి. 9 రకాల పూలైతే పూజ చేస్తున్నాను కదా. మనకి సీజన్లో వస్తాయి కదా, అవి మనకి ఫ్రెష్గా ఉండేవి తెచ్చుకొని, పూలు ఖరాబ్ అయినవి కాకుండా మంచి పూలు తెచ్చుకొని పూజ చేసుకోవాలి. అయితే నేను కలువ పూలు దొరకక ముందే తెచ్చి ఫ్రిడ్జ్లో ఉంచుకున్నాను. మనము ఎక్కువ అంటే రకాలు పూజ చేస్తాం కాబట్టి ఒకవేళ దొరికినప్పుడల్లా ఉంచేసుకొని ఒక 9 రకాలు, 5 రకాలు ఇలా చేసుకున్నామంటే మనము ఎన్ని రకాలు చేద్దాం అనుకుంటున్నామో అన్నీ మనం ఈజీగా చేసేసుకోవచ్చు. అమ్మవారిని అయితే ముందుగా తమలపాకులు దండ వేసి అయితే అలంకరించుకుంటున్నాను. అదేవిధంగా మళ్ళీ పూలు దండ వేస్తున్నాను. అయితే మనము అమ్మవారిని ముందు ఎన్ని పూలు రకాలు వేస్తామనుకున్నదే లెక్క. ఇలా ఫోటోకైతే మనము ఏ పూలైనా పెట్టుకోవచ్చు, ఎన్ని పెట్టిన పూలు కూడా మళ్ళీ పెట్టుకోవచ్చు. అయితే ముందు మనం అమ్మవారిని సమర్పించుకున్న పూలకే లెక్క. అవి కూడా 32 రకాలు అన్నాను కదా, ఒక్కొక్కటి 32 ఉండేటట్టు చూసుకోవాలి. ఏ పూలు తెచ్చుకున్నా 32 పూలు అయితే ఉండాలి. 32 వర్ణాలు అయితే ఉంటాయి. మణిద్వీప వర్ణనని అమ్మ లలితాదేవి అంటే మణిద్వీపేశ్వరి, సాక్షాత్తు శివపార్వతులు స్వరూపంగా భావించుకొని అమ్మవారిని పూజించుకోవాలి. చాలా మంచిది ఈ పూజ చేయడం వల్ల అనుకున్నది నెరవేరుతుంది. ఇంట్లో మనశ్శాంతి ఉంటుంది. కుటుంబ కలహాలైనా ఉద్యోగ వ్యాపారాలు మనం ఏవైనా అనుకొని కావాలి అని అమ్మ అని గట్టిగా నమ్మకంతో మనం పూజ చేసుకున్నామంటే అనుకున్నది తప్పకుండా నెరవేరుతుంది. నేనైతే ఈసారి 9 రకాలైతే ఉంచేసుకొని ఈ విధంగా పూజ చేసుకుంటున్నాను. సైడ్కి కలసం పెట్టేసుకుంటున్నాను, ఎందుకంటే ముందుగా పెట్టేసుకుంటే మనం పువ్వులు సమర్పించుకుంటాం కాబట్టి ఒక సైడ్కి అయితే కలసాన్ని ఇలా ఏర్పాటు చేసుకోవాలి. నైవేద్యం వడపప్పు, పానకము, బెల్లమన్నం అయితే తప్పకుండా వండాలి. ఒకటి ఫస్ట్ అయితే బెల్లమన్నం, తర్వాత మనకి ఎన్ని రకాలు కావాలంటే మనం ఓపిక తగ్గట్టు వండేసుకొని అమ్మవారికి నైవేద్యం అయితే ప్రసాదం పెట్టేసుకోవాలి. అదేవిధంగా తాంబూలం కూడా పెట్టాలి. అరటిపళ్ళు తాంబూలం పెట్టి కొబ్బరికాయ కొట్టి పూజ చేసుకోవాలి. తాంబూలం మన ఇష్టం. తాంబూలం పెట్టుకున్న తర్వాత మనం ఎన్ని రకాల పళ్ళైనా సమర్పించుకోవాలి. నేనైతే 5 రకాల పళ్ళు అయితే ఈసారి సమర్పించుకుంటున్నాను. మామూలుగా అరటి పళ్ళుతో కూడా మనం పూజ చేసుకోవచ్చు. ఈ పూజకు కావలసింది బెల్లమన్నం. మనం ఎన్ని రకాల పూలు అనుకుంటున్నామో అన్ని రకాల పువ్వులు ఉంటే చాలు. పెద్ద కష్టం ఉండదు, ఆర్భాటం ఉండదు. పూలతో అమ్మవారిని అందంగా కొలుసుకోవచ్చు. ఈ వారం అయితే ఈ విధంగా చేస్తున్నాను. లాస్ట్ వరకు చూడండి. మా ఛానల్లో అన్ని వీడియోస్ రెగ్యులర్గా వీడియోస్ అయితే వస్తుంటాయి. పూజలు, వ్రతాలు, నోములు, కుట్లు, అల్లికలు, ముగ్గులు అంటే Sri rama all in one అని పేరు పెట్టాం కదా, అన్ని వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తుంటాను. మా ఛానల్ని చూసి వినే సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు కదా ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరూ వీడియో చూడడానికి ట్రై చేయండి, సపోర్ట్ చేయండి. చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేసి హైప్ పాయింట్లు కూడా ఇస్తారనుకుంటున్నాను. ముందుగా అయితే నేను ఎన్ని రకాల పూలు పెట్టాను అన్నది అయితే చూడండి. నేను ఫస్ట్ అయితే కలువ పూలు. కలువ పూలు అయితే మనకి ఎప్పుడు అనుకుంటే అప్పుడు దొరకవు. దగ్గరలో చెరువులు ఇలా ఉంటేనే దొరుకుతాయి, కానీ సిటీలో ఉన్న వారికి అయితే దొరకడం కష్టం. నేనైతే బతుకమ్మ తెచ్చే పెట్టారు కదా, అప్పుడు తెచ్చి ఫ్రిడ్జ్లో అయితే ఉంచేసుకున్నాను కలువ పూలు మాత్రమే. సీతజడ పూలు, చామంతి పూలు 2 రకాలు, ఇంకా ఈ పసుపు గొట్టం పూలు అని ఉంటాయి కదండి, గుత్తులు గుత్తులు, ఆ పూలు, సన్నజాజులు అంటే కాడమల్లెలు స్మెల్ లేకుండా ఉంటాయి కదా అవి. అదేవిధంగా మళ్ళీ గులాబీ పూలు, ఇవి లక్ష్మీదేవికి చాలా ఇష్టం గులాబీ పూలు. మేమైతే గులాబీ పూలు అని అంటాము, వీటికి మీరేమంటారో కామెంట్లో చెప్పండి. మాధవ లలిత పూలు, మాధవ లలిత పూలు అంటే కొంతమందికి తెలీదు. మాధవ లలిత పూలు అంటే టెంపుల్ దగ్గర అంటే అవుట్ సైడ్ ప్లేస్లో ఫుల్గా గుత్తులు గుత్తులు అయితే ఉంటాయి, వాటికే మాధవ లలిత పూలు అంటారు. అదేవిధంగా పారిజాతం పూలు, సీతజడ, పారిజాతం, మాధవలత పూలు, ఈ పసుపు గొట్టం పూలు, ఇంకా గులాబీ పూలు, కలువ పూలు, ఈ కాడమల్లెలు, మొత్తం 9 రకాలు అయితే చేస్తున్నాను. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. 2 రకాల చామంతి పూలు, మొత్తం అయితే 9 రకాలు అమ్మవారిని సమర్పించుకుంటున్నాను. ఎక్స్ప్లెయిన్ చేసే విధానము నచ్చకున్నా కానీ వీడియో చూసి అయితే అర్థమవుతుంది కదా ఫ్రెండ్స్. మా ఛానల్ని సపోర్ట్ చేసి వీడియోకి ఒక లైక్ చేయండి. నోములు వ్రతాలు అయితే రెగ్యులర్గా నెల నెలకి మీకైతే మా ఛానల్లో మీకు దొరుకుతాయి. ఎప్పుడైనా మనం ప్రసాదం పెట్టేటప్పుడు ఒక్క దాంట్లో వేసి ఒకటే ప్రసాదం పెట్టకూడదు. ఆకు వేసి 3 సార్లు అయినా వేసుకోవాలి. ప్లేట్లో కూడా, ప్లేట్లు అయినా కానీ 3 దగ్గరలో కొంచెం కొంచెమైనా కానీ 3 దగ్గరలు వేసుకుంటే మంచిది. అన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత మణిద్వీపేశ్వరి అంటే మహాసంపదలిచ్చు మణిద్వీప వర్ణన అని ఉంటుంది. ఇవి 33 వర్ణాలు ఉంటాయి అన్నమాట. 32 వర్ణాలు ఉంటాయి. ఒక్కొక్క వర్ణంకి ఒక్కొక్క రకం అన్నట్టు. ఇవి రోజుకి 9 సార్లు చదివితే చాలా మంచిది. అలా చదవలేని వాళ్ళు 2 సార్లు అయినా చేసి చదువుకున్నా మంచిది. అంటే పొద్దున్న సాయంత్రం చదువుకున్నా మంచిది. నేను అన్ని పూలు అయితే ఇలా సిద్ధం చేసుకొని కవర్లో పళ్ళెంలో అయితే ఈ విధంగా ఉంచేసుకున్నాను. అన్నీ ముందు మనం లెక్క పెట్టేసుకోవాలి. అంటే ఖరాబ్ అయిన పూలు మళ్ళీ మంచి పూలు కాకుండా అన్నీ మంచిగా ఉండేటట్టు పూలు చూసుకొని 32 ఉన్నాయా లేవని లెక్క పెట్టుకోవాలి. ఒకదానికొకటి ఎక్కువ ఉన్నా పర్లేదు కానీ తక్కువ ఉండకూడదు. అందుకని 32 32 ఈ 9 రకాలైతే ముందే లెక్క పెట్టి మనము ఉంచేసుకోవాలి. ప్లీజ్ అండి, వీడియోకి ఒక లైక్ చేయండి, లాస్ట్ వరకు చూడండి. మా ఇంట్లో లలితాదేవి పూజ విధానం ఈ విధంగా అయితే నేను జరుపుకుంటున్నాను. మరి మీరు ఇంకెలా, ఒకవేళ ఇలా కాదు ఇంకా వేరేలా అయితే కామెంట్ చేయండి. నాకు తెలిసే విధంగా నేను పూజ చేసుకుంటున్నాను. చామంతి పువ్వుల్లో 2 రకాలు ఉంటాయి కదా, తెల్లగా ఉండే పూలు ఒక రకము, ఇంకా మధ్యలో కొంచెం ఎల్లో కలర్ వచ్చింది కలరు, అందుకని నేను 2 రకాలు అయితే తీసేసుకున్నాను. మొత్తం అయితే 9 రకాలు. ఇదిగోండి బుక్కు మహాసంపదలిచ్చు మణిద్వీప వర్ణన అని ఉంటుంది. ఈ వర్ణం చదివితే చాలు మనకి ఎంతో చాలా బాగా అనిపిస్తుంది, అంత మంచిగా ఉంటుంది వర్ణము.
ఒక్కొక్క రకం ఇప్పుడు నేను ఫస్ట్ చామంతి పూలు పెడుతున్నాను కదా, అమ్మవారికి సమర్పించుకుంటున్నాను కదా. చామంతి పూలు మనం చేతితో పట్టుకున్నా కానీ పళ్ళెంతో పట్టుకున్నా కానీ పట్టుకొని ఈ అమ్మవారిని మణిద్వీప వర్ణన చదువుకోవాలి. ఇవి 32 వర్ణాలు ఉంటాయి అన్నాను కదా, ఆ 32 వర్ణాలు చదివిన తర్వాత అమ్మవారికి ఒక రకం సమర్పించుకోవాలి. ఒక రకం సమర్పించుకోవాలి. అన్నీ ఇలా సిద్ధం చేసుకున్న తర్వాతే మనము మణిద్వీప వర్ణన స్టార్ట్ చేసుకోవాలి. కలువ పూలు, సీత జడ పూలు, చామంతులు 2 రకాలు, మాధవలత పూలు, గొలాచి పూలు, కాడమల్లెలు, పారిజాతం పూలు, ఈ పసుపు గొట్టం పూలు గుత్తులు గుత్తులుగా ఉంటాయి కదా, వీటి పేరైతే క్లియర్గా తెలవదు. ఇవైతే 9 రకాలు. మనం ఏ పూలు సమర్పించుకుంటున్నామో అమ్మవారికి చెప్పి మణిద్వీప వర్ణన 33 32 వర్ణాలు చదివిన తర్వాత ఒక కలరు ఒక పూలు అయితే సమర్పించుకోవాలి. అంటే 32 ఒక రకం ఉండాలి. చామంతి పూలు అయితే 32, కలువ పూలు అయితే 32, ఇలాగ ఒక్కొక్కటి ఇలా లెక్క పెట్టేసుకొని రెడీ చేసి ఉంచేసుకుంటే మనం చదువుకొని అమ్మవారిని ఈజీగా సమర్పించుకోవచ్చు. అంటే లెక్క అటు ఇటు కాకుండా ఇలా అన్నీ సిద్ధం చేసుకున్నాక మణిద్వీప వర్ణన అయితే చదువుకున్నాను. చాలా బాగా అనిపిస్తుంది. అప్పుడప్పుడు మనము ఇంట్లో ఇలా పూజలు చేసుకోవడం వల్ల గ్రహ దోషాలు ఉన్నా, పీడ దోషాలు ఉన్నా, ఏవైనా శత్రు దోషాలు ఉన్నా, ఏ ఉన్నా కానీ ఈజీగా తొలగిపోతాయి. మన ఇంట్లోకి ఏ దుష్ట శక్తులు కూడా రావు. ఎప్పుడైనా కానీ మనం అప్పుడప్పుడు మనం కూడా పంతుల్లే వచ్చి చదవాలని లేదు, మనం కూడా ఇలా అప్పుడప్పుడు పూజలు చేసుకోవడం వల్ల ఇంట్లో ప్రశాంతంగా అనుకున్నది నెరవేరుతుంది, ఆరోగ్యంగా మనశ్శాంతిగా అయితే ఉండొచ్చు. ఫస్ట్ అయితే చామంతులు సమర్పించుకున్న తర్వాత కదా, తర్వాత కలువ పూలు 32 లెక్క పెట్టుకొని సమర్పించుకోవాలి. ఒక్కొక్క రకం ఒక్కొక్క రకం. తర్వాత పారిజాత పూలు, తర్వాత గులాబీ పూలు, ఒక్కొక్కటి ఒకటి అయిపోయిన తర్వాత 32 వర్ణాలు చదివిన తర్వాత మళ్ళీ ఒకటి, మళ్ళీ 32. నేను 9 రకాలు వేశాను కదా, 9 సార్లు అయితే చదవాలి. 9 సార్లు చదివిన తర్వాత లలిత అష్టోత్తరం చదవాలి. లలిత అష్టోత్తరంకి ఇప్పుడు 9 32 పూలు రెడీ చేసుకున్నాం కదా. నెక్స్ట్ లలితాదేవి అష్టోత్తరము, శివ అష్టోత్తరము, సరస్వతి అష్టోత్తరము, మణిద్వీప అష్టోత్తరము చదవడానికి 9 ఎన్ని రకాల పూలు పెడుతున్నామో అన్ని రకాలు మళ్ళీ ఒక్కొక్కటి ఉంచేసుకోవాలి.
అలా ఉంచేసుకొని ఫస్ట్ మణిద్వీప వర్ణన 9 సార్లు చదివిన తర్వాత, అంటే మనం ఎన్ని రకాలు పెడితే అన్ని సార్లు చదవాలి. నేను 9 సార్లు పెట్టాను కాబట్టి 9 సార్లు అయితే చదువుకున్నాను. చూడండి, లాస్ట్గా అయితే పూలన్నీ సమర్పించుకున్న తర్వాత అమ్మవారు అయితే ఎంత అందంగా కనిపిస్తున్నారో. మనమే ఇంట్లో కూడా ఇలా అందంగా మనం పూజలు చేసుకోవచ్చు. మనము బుక్ స్టాల్లో బుక్ తెచ్చుకుంటే దాంట్లోనే అంతా ఉంటుంది. పూజ లోపం ఉన్నా కానీ భక్తి లోపం ఉండకుండా భక్తితో, నమ్మకంతో, శ్రద్ధతో చేసుకున్నామంటే చాలా బాగా అనిపిస్తుంది. అనుకున్నదైతే తప్పకుండా నెరవేరుతుంది. నాకు ఇది కావాలి అని మనం గట్టి నమ్మకంతో పూజ అయితే చేసుకోవాలి అన్నా కదా. వర్ణన అయిన తర్వాత అష్టోత్తరం చదివేటప్పుడు ఇలా ఎన్ని రకాల పూలైతే సమర్పించుకున్నామో అన్నీ ఒక్కొక్కటి, నేను 9 రకాలు కాబట్టి 9 రెడీ చేసుకున్నాను. శివ అష్టోత్తరం అయితే చదువుకోవాలి. శివ అష్టోత్తరం చదువుకున్న తర్వాత లలిత అష్టోత్తరము, సరస్వతి అష్టోత్తరము, మణిద్వీపేశ్వర అష్టోత్తరం ఇవన్నీ చదువుకున్న తర్వాత హారతిచ్చి నమస్కరించుకోవాలి. ఈ విధంగా పూజ చేసుకోవాలి. మణిద్వీప వర్ణ లలిత పూజ వ్రతం అయితే ఇలా చేసుకున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇలా ఒక్కొక్కటి మనం ఉంచి ఎన్ని అష్టోత్తరాలు చదివితే అన్ని 9 అయితే మనం రెడీ చేసుకోవాలి. హారతిచ్చి అమ్మవారిని సమర్పించుకున్న తర్వాత అమ్మవారి దగ్గర బొట్టు తీసుకొని మన నుదుట పెట్టుకొని ఆ రోజు భర్తకి కాళ్ళు మొక్కాలి. ఈ విధంగా లలితాదేవి మణిద్వీప వర్ణన పూజా విధానం అయితే మా ఇంట్లో ఈ విధంగా జరిగింది. మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. లలితాదేవి ఆశీస్సులు మనందరిపై ఉండాలని కోరుకుందాము. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే. అమ్మ అని పిలిచి మనం పూజ చేసుకుంటే తప్పకుండా మనం అనుకున్నదైతే నెరవేరుతుంది. ఈ విధంగా మా ఇంట్లో లలితాదేవి వ్రతం అయితే జరుపుకున్నాను. ఓం మణిద్వీపేశ్వరి అయి నమః, ఓం లలితాదేవి అయి నమః. అమ్మవారి పూజ చేసుకున్నప్పుడు ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః అనుకొని అన్ని పనులు పూజ స్టార్ట్ చేసుకోవాలి. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. ఓకే మరి, బాయ్ ఫ్రెండ్స్.